Hi students and parents, welcome back to my channel. మరి JEE Main twenty twenty five January twenty third shift two paper evening paper analysis అయితే ఇప్పుడు చేద్దాం. మరి వీడియోలో ప్రధానంగా కొంతమంది చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదు, దయచేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి ప్రతి ఒక్కరు కూడా మరి షిఫ్ట్ టూ కూడా మరి బాగానే వచ్చిందని పిల్లలు కొంతమంది మాకు తెలిసిన వాళ్ళు కానీ, నేబర్స్ కానీ, మన స్టూడెంట్ మరి మన సబ్స్క్రైబర్ కానీ మరి ఆల్ are happy అని చెప్తున్నారు. We are happy. మరి పేపర్ ఎట్లయినా ఉంది, మరి మరి వచ్చిన క్వశ్చన్స్ అని మేము చేయగలుగుతున్నాము, తగిన పర్సంటైల్ అయితే రావటానికి స్కోప్ ఉంది, మేము ప్రిపేర్ అయిన దానికి దానికి మ్యాచ్ అవుతుందని ఈ యొక్క స్టూడెంట్స్ అయితే చెప్తున్నారు. మనకి మనకు వాళ్ళు అయితే వాళ్ళు ఏదైతే ప్రిపేర్ అయ్యారో దానికి సంబంధించిన క్వశ్చన్స్ బాగానే వచ్చినాయి అని మరి చెప్తున్నారు. అసలు ఎనాలిసిస్లో ఆల్ are happy, ప్రతి ఒక్కరు కూడా మరి హ్యాపీగానే మరి సమాధానం చెప్తున్నారు. ఫిజిక్స్ అయితే మోడరేట్గా ఉంది, మోడరేటు ఈజీ ఈ మిక్సింగ్లో ఉంది. ఫిజిక్స్లో కొద్దిగా ఈజీ మోడరేట్ ఉంటుంది. డయోడ్లో ఫార్వర్డ్ బయాస్ కరెంట్ కనుక్కోవడం అని ఒక క్వశ్చన్ ఇచ్చినట్టున్నారు. డయోడ్ మీద మరి మోడర్న్ ఫిజిక్స్ మీద ఎలక్ట్రానిక్స్ సెమీ కండక్టర్స్ మీద ఒక క్వశ్చన్ అడిగినట్టున్నారు. మరి గేట్స్ మీద కూడా క్వశ్చన్స్ వచ్చినాయి. మరి అదేవిధంగా ఎర్రర్స్ మీద ఎర్రర్స్ మీద ఇప్పుడు వరకు అయితే క్వశ్చన్స్ రాలేదు. ఎర్రర్స్ పాసిబుల్ పాసిబుల్ ఎర్రర్స్ అని కనుక్కోమని ఎర్రర్స్ డిటెక్షన్ డైమెన్షన్స్ అని స్టార్టింగ్ ఫస్ట్ సెకండ్ పేపర్స్ ఉంటాయి కదా, అవి రా రావటం జరిగింది. మరి రే ఆప్టిక్స్ మీద కూడా ప్రతిసారి క్వశ్చన్ అడుగుతున్నాడు. రే ఆప్టిక్స్లో మరి కనుక్కోండి, ఫోకల్ లెంత్ కనుక్కోండి, వాటర్లో ఉన్నప్పుడు ఎట్లా ఉంటుంది, దాని యొక్క డిస్టెన్స్ ఫోకల్ లెంత్ అని అడుగుతున్నారు. అదేవిధంగా మార్నింగ్ ఇచ్చినట్టు ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్ అయితే మరి ఐదు ఇవ్వటం జరిగింది. మార్నింగ్ ఎక్కువ ఇచ్చినట్టు ఉన్నాడు, పన్నెండో పదో ఇచ్చినట్టు ఉన్నాడు. ఇప్పుడైతే ఫార్ములా బేస్డ్ ఐదు ఇచ్చాడంట. మరి మోడర్న్ ఫిజిక్స్లోకి వచ్చినప్పుడు మొత్తం మూడు క్వశ్చన్స్ ఇవ్వటం జరిగింది. మోడర్న్ ఫిజిక్స్లో థర్మోడైనమిక్స్ కానీ మరి హీట్ కానీ మరి ఈ విధంగా మరి మూడు క్వశ్చన్స్ రావటం జరిగింది. మరి యాక్టివేషన్ ఎనర్జీ మీద కొన్ని క్వశ్చన్స్ కూడా రావటం జరిగింది. మరి అదే కెమిస్ట్రీ చూసినట్టయితే ఈజీగానే ఉన్నారు. కొంతమంది స్టూడెంట్స్ ఎక్కువ మంది ఈజీ అంటున్నారు. ఒక పది మంది స్టూడెంట్స్ని తీసుకున్నారనుకో, మరి ఆరుగురు ఈజీగా ఉందంటున్నారు, నాలుగురు నలుగురు ఫోర్ మెంబర్స్ ఏమో కొద్దిగా మోడరేట్గా ఉంది సార్ అంటున్నారు. కాకపోతే లైట్గా టఫ్ ఉన్నమాట అయితే నిజం, లైట్గా టఫ్ ఉంది. ఇంటీజర్స్ మన డా ఇంటీజర్స్ అనేవి డాష్లు ఉంటాయి కదా, ఈ సెక్షన్ బి ఈ సెక్షన్ బి ఉంటుంది. ఈ సెక్షన్ బి కొద్దిగా టఫ్గా ఉందని మరి కొంతమంది స్టూడెంట్స్ అయితే చెప్పడం జరిగింది. మరి కెమిస్ట్రీలో కూడా మంచి మార్క్స్ వస్తాయి. ఇప్పుడు మనం జరిగిన అన్ని సెషన్స్లో మరి ట్వంటీ సెకండ్ ఫస్ట్ షిఫ్ట్ కానీ సెకండ్ షిఫ్ట్ కానీ twenty third first shift and second almost all moderate easy to moderate రావటమే జరిగింది. మరీ అంత tough last year last year January twenty సెవెంత్తో compare చేస్తే twenty seventh twenty eighth twenty twenty ఫోర్లో కంపేర్ చేస్తే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కొద్దిగా ఈజీగా రావటానికి వచ్చిందనే చెప్పొచ్చు. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే పేపర్ అయితే ఈసారి మంచి మార్క్స్ అయితే వస్తుంది. మార్నింగ్ పేపర్ అయితే ఈజీగా ఉంది, మరి ఈవినింగ్ కొద్దిగా టఫ్గా ఉన్నమాట నిజం. మార్నింగ్ చాలా ఈజీగా ఉంది. మన మార్నింగ్ కూడా మరి ఎనాలిసిస్ చేసాం కాబట్టి మార్నింగ్ కూడా మనకి పేపర్ ఈజీగా ఉంది. మార్నింగ్తో కంపేర్ చేస్తే ఈవినింగ్ కొంచెం టఫ్గా ఉంది, లైట్గా టఫ్గా ఉంది మార్నింగ్తో కంపేర్. మరి ఫిజికల్ మరి ఫిజికల్ కెమిస్ట్రీ ఈజీగా క్వశ్చన్స్ అడిగారు. మరి ఆటమిక్ స్ట్రక్చర్ నుంచి రెండు క్వశ్చన్స్ రావడం జరిగింది. ఆటమిక్ స్ట్రక్చర్స్ నుంచి రెండు క్వశ్చన్స్ రావడం, మోల్ కాన్సెప్ట్ నుంచి ఒక క్వశ్చన్ రావడం జరిగింది. మరి అదేవిధంగా organic chemistry for N C E R T, N C E R T నుంచి ప్రతి ఈసారి ఎన్సీఈఆర్టీ బుక్నే వాడు నమ్ముకున్నట్టున్నాడు. కెమిస్ట్రీ అంటే ఎన్సీఈఆర్టీ. ఈసారి ఎన్సీఈఆర్టీ ఎవరైతే బాగా ఆ బుక్స్ ప్రిపేర్ అయి ఉంటారో వాళ్ళకైతే కంపల్సరిగా కంపల్సరిగా నైంటీ నైన్ పర్సెంటైల్ వస్తుంది. కంపల్సరిగా నైంటీ నైన్ పర్సంటైల్ వచ్చే అవకాశం ఉంది. ఎన్సీఈఆర్టీ ఆర్గానిక్ కెమిస్ట్రీ ఎక్కువ ఎన్సీఈఆర్టీ బుక్స్ మీద మరి డిపెండ్ అయ్యి ఉన్నాడు, వాళ్ళకైతే కంపల్సరిగా నైంటీ నైన్ పర్సెంటేజ్ వచ్చే అవకాశం ఉంది. మోర్ ఫ్రమ్ ఆర్గానిక్ నుంచి ఇచ్చారు. ఐ ఐసోమెర్ప్స్ నుంచి ఇది ప్రతి ఇది నిన్న కూడా అడిగినట్టున్నాడు. మరి కోఆర్డినేషన్ కాంపోనెంట్స్ నిన్న కూడా అడిగాడు, నిన్న మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా అడిగాడు. రియేజెంట్ క్వశ్చన్ కూడా మరి కెమిస్ట్రీలో అడగటం జరిగింది. మరి టోటల్గా కొంతమంది ఈజీ అంటున్నారు, కొంతమంది బాగా ప్రిపేర్ అయిన వాళ్ళు ఈజీ అంటారు, కొంతమంది ప్రిపేర్ అసలు ప్రిపేర్ కాని వాళ్ళకి టఫ్గానే ఉంటుంది, జస్ట్ క్యాజువల్గా వెళ్తారు. అలాంటి స్టూడెంట్స్కి అయితే టఫ్గా ఉండటం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే బాగా ప్రిపేర్ అయిన వాళ్ళే మోడర్న్ పేపర్ ఈజీయా లేదా ఫోర్ మంత్స్ నుంచి ఎవరైతే మరి కష్టపడి ప్రిపేర్ అవుతారో వాళ్ళే చెప్పగలుగుతారు, మిగతా వాళ్ళు ఎవరు చెప్పగలరు చెప్పలేరు. అదేవిధంగా మరి మ్యాథమెటిక్స్ అయితే కొంచెం మరి ఈజీ నుంచి మోడరేట్గా ఉండటం జరుగుతుంది. మరి ఈ మోడ మ్యాథమెటిక్స్లో తొమ్మిది నుంచి పది క్వశ్చన్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి నైంటీ నైన్ పర్సంటైల్ రావటం ఈజీగా వస్తుంది. నైంటీ నైన్ పర్సెంటైల్ రావటం వాళ్ళకి స్కోప్ ఉంది. మరి అదేవిధంగా సేమ్ యాజ్ మార్నింగ్ మ్యాథమెటిక్స్ కూడా డూయబుల్గా ఉంటాయి, కొద్దిగా లెంతీగా ఉంటాయి. ఎందుకంటే మ్యాథమెటిక్స్ అంటే కొద్దిగా లెంతీ లెంతీ కదా, మార్నింగ్ కూడా లెంతీ ఉంటుంది. ఒక్కొక్క question six to five minutes, మరి six to seven minutes, more than six minutes పడటం జరుగుతుంది. మరి అదేవిధంగా మా మ్యాథమెటిక్స్ ఎంజాయ్ చేసేవాళ్ళు ఎంజాయ్ చేస్తారు, బాగా ప్రిపేర్ అయిన వాళ్ళు. మరి సీక్వెన్స్ సిరీస్ నుంచి ఒక క్వశ్చన్ రావటం జరిగింది. సీక్వెన్స్ సిరీస్ అని ఒకటి ఉంది. మ్యాట్రిక్స్ అండ్ డెల్టా డిటర్మినెంట్స్ నుంచి రెండు క్వశ్చన్స్ రావడం జరిగింది. మ్యాట్రిక్స్ నుంచి రెండు క్వశ్చన్లు, సీక్వెన్స్ నుంచి అంటే సిబిఎస్ఈ వాళ్ళకి కొంత మ్యాట్రిక్స్ సిలబస్ ఉందో లేదో కానీ మరి ఐపీ సిలబస్ ఐపీ వాళ్ళు అయితే బాగానే చేస్తారు. మరి ప్రాబబిలిటీ నుంచి ఒక క్వశ్చన్ రావటం జరిగింది. మరి ప్రాబబిలిటీ, మరి అదేవిధంగా ఫంక్షన్స్ నుంచి ఒక క్వశ్చన్ రావటం జరిగింది. మరి పిఎన్సి క్యాలిక్యులస్ నుంచి ఒక పిఎన్సి నుంచి ఒక క్వశ్చన్ రావటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే బైనామినల్ థీరం నుంచి ఒక క్వశ్చన్ రావటం జరిగింది. మరి సెట్స్ నుంచి ఒక క్వశ్చన్ రావటం జరిగింది. మరి అదేవిధంగా రిలేషన్స్, మరి రిలేషన్స్ నుంచి రిలేషన్ మంచిగా కూడా ఇచ్చాడు. రిలేషన్స్, ఏరియాస్ నాలుగు క్వశ్చన్స్ ఇచ్చారు. రిలేషన్స్ ఇచ్చాడు, ఏరియాస్ ఇచ్చాడు, ఇండెఫినెట్, క్యాలిక్యులస్ అంత సెకండ్ ఇయర్ సిలబస్ ఎక్కువగా ఇవ్వటం జరిగింది. సెకండ్ ఇయర్ సిలబస్ నుంచి ఎక్కువగా అడగటం జరిగింది. ఓవరాల్గా చూసినట్టయితే మరి ఈ టూ డేస్ అయితే ఈజీ టు మోడరేట్ అని మనం చెప్పొచ్చు. మరి ఈ టూ డేస్లో పేపర్స్ అన్ని పేపర్స్ కంపేర్ చేస్తే మరి ఈజీ టు మోడరేట్ అని చెప్పొచ్చు. మరి ఈజీ టు మరి అదేవిధంగా చూసినట్టయితే ఈజీ ఈజీ టు మోడరేట్ అని చెప్పొచ్చు పేపర్ని. మ్యాథమెటిక్స్ కూడా ఈజీ నుంచి మోడరేట్ నుంచి టఫ్గానే ఉంటుంది, మోడరేట్ నుంచి టఫ్గా ఉంటుంది. అదేవిధంగా మరొకసారి మరి చూస్తే మరొకసారి మరి ఈ ఫిజిక్స్లో మోడరేట్గా ఉంది బాగా. మరి స్టూడెంట్స్ కూడా హ్యాపీగా ఉన్నారు. డయోడ్ ఫార్వర్డ్ బయాస్ కరెంట్ కనుక్కోమటం ఇవ్వడం జరిగింది. ఎక్కువ కరెంటే ఇస్తాడు, ఎక్కువ ఆ పిల్లలకి రావు, కొంచెం కన్ఫ్యూజన్ అవుతుంది. జిఎన్ఆర్ డయోడు. మరి అదేవిధంగా దీనిలో కొన్ని క్వశ్చన్స్ ఉండే, మన లాజిక్ గేట్స్ నుంచి కూడా కంపల్సరీగా ఒక క్వశ్చన్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. వచ్చే పిల్లలు ఎవరైతే ఉన్నారో రేపు కానీ రేపు కానీ ట్వంటీ ఎయిత్ కానీ లాజిక్ గేట్స్ నిన్న కూడా అడిగినట్టున్నారు లాజిక్ గేట్స్. ఈ లాజిక్ గేట్స్ ఇంకా మన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ రాలేదు, కానీ కొంచెం బిట్స్ అండ్ పీసెస్గా మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ క్వశ్చన్స్ అనేవి బా స్టూడెంట్స్ ఎవరైతే బాగా అటెంప్ట్ చేశారో ఆ క్వశ్చన్స్ గుర్తుంటాయి, మిగతా క్వశ్చన్స్ గుర్తుండవు. సపోజు ఒక స్టూడెంట్ ఫిజిక్స్లో ఒక పదిహేను క్వశ్చన్స్ బాగా చేసాడు, ఆ పదిహేను క్వశ్చన్స్ గుర్తుంటే ఇరవై ఐదులో ఆ పది గుర్తుండవు. ఇంకో స్టూడెంట్స్ కెమిస్ట్రీలో ఒక ట్వంటీ క్వశ్చన్స్ చేసారంటే అవి గుర్తుంటాయి. మరి మ్యాథమెటిక్స్లో ఒక టెన్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ చేశారంటే అవి గుర్తుంటాయి, అవి చెప్పగలరు. కానీ ఏదైనా బిట్స్ అండ్ పీసెస్గా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఆ పీసెస్ ఇన్ఫర్మేషన్ మనం కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అంతే. ఇప్పుడున్న టైంలో ఇప్పుడు మనకి టైం లేదు కాబట్టి ఇండివిజువల్ మరి ఇన్ డీటెయిల్ అనాలిసిస్ మనం చేయలేకపోతున్నాం. All the best student. మరి మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఫార్ములా బేస్డ్ అయితే ఫిజిక్స్లో ఫార్ములా బేస్డ్ మరి మోడర్న్ ఫిజిక్స్ ఉండటం జరుగుతుంది. యాక్టివేషన్ ఎనర్జీ కెమిస్ట్రీలో ఈజీ, లైట్గా టఫ్, మార్నింగ్ మార్నింగ్ ఈజీగా ఉందంట కంపేర్ టు పేపర్, ఈవినింగ్ కొద్దిగా టఫ్. ఫిజికల్ కెమిస్ట్రీలో నుంచి ఈజీగా ఆటమ్ స్ట్రక్చర్లో రెండు క్వశ్చన్లు రావడం జరిగింది. మోల్ కాన్సెప్ట్లో ఒక క్వశ్చన్ రావడం జరిగింది. ఆర్గానిక్ ఆర్గానిక్ కెమిస్ట్రీ అంతా ఎన్సీఈఆర్టీ నుంచి సిలబస్ నుంచి అవడం. More questions from organic. Isomers ఇచ్చాడు, కోఆర్డినేషన్ కాంపోనెంట్స్ ఇచ్చాడు. మరి అదేవిధంగా ఓవరాల్గా చూస్తే అన్ని సెషన్లో కెమిస్ట్రీ ఈజీగా ఉంది. మ్యాథమెటిక్స్లో ఈజీ టు మోడరేట్ తొమ్మిది పది క్వశ్చన్లు చేస్తే మంచి పర్సెంటేజ్. ఇది కూడా మరి మార్నింగ్ ఎలా వచ్చిందో ఈవినింగ్ కూడా అదేవిధంగా మనకి పేపర్ రావటం జరుగుతుంది. మరి అదేవిధంగా సీక్వెన్స్ సిరీస్ నుంచి ఒక క్వశ్చన్, మ్యాట్రిక్స్ డెల్టా నుంచి ఒక క్వశ్చను, ప్రాబబిలిటీ నుంచి ఒక క్వశ్చను, ఫంక్షన్స్ నుండి ఒక క్వశ్చను, బైనామినల్స్ ఒక క్వశ్చను, సెట్స్, రిలేషన్స్, ఏరియాస్. ఇది నెక్స్ట్ కమింగ్ వచ్చే పిల్లలు కూడా ఈ విధమైన మరి కొంచెం ప్రిపేర్ అయితే మంచిది ఇంటీజరు. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇది ఇది స్టూడెంట్స్. అండ్ మీరు ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా రాయండి ఎగ్జామినేషను. ఎందుకంటే సీరియస్గా ఉన్న వాళ్ళకి కంపల్సరిగా మీ నేను మొదటి నుంచి ఒకటే చెప్తున్నా, పీవైక్యూ చదవండి. పీవైక్యూస్ నా ఫేవరెట్ పీవైక్యూస్ ఇరవై ఇరవై మూడు, ఇరవై ఇరవై నాలుగు, మరి ఇరవై ఇరవై ఒకటి పీవైక్యూస్ కూడా వచ్చింది. జస్ట్ మీరు పీవైక్యూస్ బుక్ చేసుకున్నప్పుడు ప్రాబ్లమ్స్ సొల్యూషన్స్ బుక్స్ కూడా ఉంటాయి. రఫ్ అండ్ టఫ్గా చూసుకున్నారనుకో గుర్తుండిపోతాయి. రఫ్ అండ్ టఫ్గా చూసుకుని మరి ఫార్ములా బేస్డ్ ఏంది, ఫిజిక్స్లో ఏంది, థర్మోడైనమిక్స్ కానీ, హీట్ మీద కానీ, వెలాసిటీ మీద కానీ, యాక్సలరేషన్ మీద కానీ, మోడర్న్ ఫిజిక్స్లో సెమీ కండక్టర్ క్వశ్చన్స్ కానీ, కెమిస్ట్రీలో మరి పాలిమర్స్ కానీ, మరి ఐసోమెరిజం కానీ, రీఏజెంట్స్ కానీ, ఈక్వేషన్స్, రియాక్షన్స్ కానీ, పాలిమర్స్ కానీ, ఇలాంటి క్వశ్చన్స్ రావడం జరిగింది. మ్యాథమెటిక్స్లో మ్యాట్రిక్స్ కానీ, ఇంటీజర్స్, క్యాలిక్యులేషన్స్, డిఫరెన్షియేషన్స్, ఇలాంటి క్వశ్చన్స్, కొన్ని ప్రాబబిలిటీ క్వశ్చన్స్, సెట్స్, సెట్స్లో కొంచెం బాగా అడుగుతాడు. మరి మరి ఇట్లా మరి రామ ఇంకా ఎన్ని సెషన్స్ ఉన్నాయి అంటే మనకి మరి ఇరవై నాలుగు రేపు ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ఇంకా మూడు రోజులు ఉండే స్టూడెంట్స్. రెండు రోజులు అయితే అయిపోయినాయి, నాలుగు షిఫ్ట్లు అయితే అయిపోయినాయి కంప్లీటెడ్గా. ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు జోసా కౌన్సిలింగ్ కూడా ఫ్రీగా నేను మరి సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది, ఫ్రీ అనమాట. ఫ్రీగా మరి కౌన్సిలింగ్లో హెల్ప్ చేయడం జరుగుతుంది. ఎన్ఐటీలు ఏ ఎన్ఐటీలు మంచిది, మరి ఏ విధంగా గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్ దేనికి, మరి మనకి పర్సంటైల్ రావటం ఒక్కటే ముఖ్యం కాదు, మీరు ఎగ్జామ్ మరి మంచి ఎన్ఐటీలో చేరటం కూడా ముఖ్యము. సపోజ్ ఒక స్టూడెంట్కి మరి మంచి పర్సంటైల్ వచ్చింది, అతను టైర్ త్రీ ఎన్ఐటి ఏ మిజోరాంలోనో మరి ఏ సిక్కింలోనో చేరాడు, సిక్కింలో మణిపూర్లో చేరాడు, ఉపయోగం లేదు కదా. టైర్ వన్ ఎన్ఐటి మనకి తిరుచి ఉంది, అదేవిధంగా వరంగల్లు, మరి రూర్కెలా, ఇలాంటి సూరత్కల్, ఇలాంటి ఎన్ఐటీలో చేరాలి. అందుకని మనం గైడెన్స్ ఇంపార్టెంట్, మెంటర్షిప్లు ఇంపార్టెంట్. మరి మీ అందరూ మరి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఆల్ the best చెప్తున్నాను students. Bye, thank you, bye.